యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని వాక్యంలో, ప్రవచనాల్లో, మరి కొత్త నిబంధనలు కూడా మత్తయి ఇరవై నాలుగు సువార్తలు కూడా ఉన్నది. ఇంకా ప్రవచన అనేకమైన ప్రవచనాలు మరి రాబోయే దేవుని ఉగ్రత గురించి, రాబోయేటువంటి మహాశ్రమల గురించి చాలా తేటగా వ్రాయబడి ఉన్నాయి. మరి అవన్నీ రావటానికి కొన్ని సూచనలు కూడా ఉన్నాయి. ఆ సూచనలన్నీ కూడా నెరవేరుతున్నాయి, చాలా మటుకు నెరవేరిపోయినాయి. ఇంకా ఆయన మరి రాకడ సిద్ధము, రాకడ రాకడ మరి రావడానికి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ కూడా మరి భూలోకం అంతా కూడా జరిగిపోయినాయి మ్యాక్సిమం. ఇంకా ఆయన ఎప్పుడైనా రావచ్చు. దానికన్నా ముందుగా మహాశ్రమ దినం అనేది ఉంటుంది. ఈ మహాశ్రమ దినము చాలా భయంకరమైంది, చాలా కఠినమైంది, మరి ఊహించలేము, గాఢంధకారము, మరి మనిషి గుడ్డివాడి వలె తరుముకుంటాడని దేవుని వాక్యం ఉంది. అది అకస్మాత్తుగా వచ్చేస్తుందని కూడా దేవుని వాక్యం ఉంది. కాబట్టి ఏ రాత్రి కాడైనా ఏ క్షణమైనా సరే మరి ఒక మూడో ప్రపంచ యుద్ధం వచ్చి అణుబాంబులు పడితే ఎవరు కూడా ఏమి కూడా తెలియదు, అందరూ కూడా సజీవంగా మరి సమాధి అయిపోతారు. అంత భయంకరమైన అణుబాంబు అంటే కనుక ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. చాలా భయంకర దినాలను మనం మరి ఎదురు చూడబోతున్నాం, భయంకర దినాలకు వెళ్ళబోతున్నాం. మూడో ప్రపంచం యుద్ధంతోనే మహాశ్రమ దినం అనేది ప్రారంభమవుతుంది. మూడో ప్రపంచ యుద్ధం అంతా కూడా అణుబాంబులతోనే మరి ఉంటుంది. కాబట్టి మరి అనేక కొన్ని వందల కోట్ల మంది చనిపోతారు. ఒకటి రెండు కాదు, వందల కోట్ల మంది చనిపోతారు. భూమి తన స్థానం తప్పున ఉంటుంది, ఆకాశ నక్షత్రం నక్షత్రం రాలనని ఉంటుంది, భూమి బద్దలైపోతుంది ఉంది. ఇవి అనేకమైనటువంటి ప్రవచనాలు మరి బైబిల్లో వ్రాయబడినాయి. అవన్నీ కూడా ఏది కూడా చిన్న పొల్లు కూడా పోకుండా అన్నీ కూడా నెరవేరుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆత్మలో సిద్ధంగా ఉండండి. పరలోక రాజ్యం వెళ్ళాలి, మరి నరకానికి పోకూడదు అనుకుంటే ఆత్మలో సిద్ధంగా ఉండండి. యేసుక్రీస్తు విశ్వాసించి ఆయన రక్తం మీ పాపాలు కడుక్కోండి. ఖచ్చితంగా మీరు పరలోక రాజ్యానికి చేరుకుంటారు. ప పరలోక రాజ్యం మా పరిశుద్ధమైంది కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఉండాలి. పరిశుద్ధ పరిశుద్ధులుగా ఉండాలంటే దేవుని దగ్గర పాపాలు ఒప్పుకొని వాటిని విడిచిపెట్టాలి. అప్పుడు దేవుడు మీకు పరలోక రాజ్యాన్ని ఇస్తాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి, ఎంత మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. సమయం చాలా దగ్గరకు వచ్చేసింది. మరి ఈ యొక్క అంతం యొక్క అంచుల్లో మనం జీవిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని పైన దృష్టి పెట్టి దేవుని వైపు చూసి ముందుకు సాగండి. మరి నిర్లక్ష్యంగా ఉంటే అది మీ ఆత్మకి మీరే ఉత్తరవాదులు అవుతారు. మరి ఆశ కలిగి ఉంటే మరి దేవుని వైపుకి మీరు పరుగులెడతారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నా హృదయం నీ కొరకు తృష్ణ గురించిందని అని దావీదు చెప్తున్న విధంగా మీలో అటువంటి తృష్ణ ఉండాలి. దేవుని తెలుసుకున్న తృష్ణ ఉండాలి. ఆ తృష్ణ ఉంటేనే మీరు తెలుసుకోగలుగుతారు. అటువంటి తృష్ణ మీలో, అటువంటి దాహం లేనప్పుడు మీరు దేవుని తెలుసుకోలేరు, పరలోక పట్టణం కూడా మీరు చేరుకోలేరు. ఎవరు బలవంత పెడితే మరి మీరు మీరు తెలుసుకునేది కాదు, బలవంత పెడితే పరలోకానికి వెళ్ళిపోరు కూడా. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకుని మీ ఆశని బట్టి, మీ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించిన దాన్ని బట్టి.